ఆషాఢమాసంలో పాడ్యమి నుండి వారాహి నవరాత్రులుగా జరుపుకుంటారు. గుప్తుల కాలంలో ఈ వారాహి నవరాత్రులను అత్యంత వైభవంగా జరిపించారని, అందుకే ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తారు. వారాహి అమ్మవారు సత్యం గల తల్లి. అమ్మవారి కరుణ ఎవరిపై ఉంటుందో అలాంటి వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. శ్రీ లలితాదేవి యొక్క దండనాయిక అంటే సేనాపతి శ్రీ వారాహి మాత. వారాహి మాత అన్యాయాన్ని ఎదురించి శిక్షించే దేవత, రక్షణ కలిగించే దేవత. ముఖ్యంగా ఈ అమ్మను ప్రార్థిస్తే అవమానాలనేవి కలగనీయదు, శత్రు సంహారం చేస్తుంది. అలాగే రైతు క్షేమం కోసం పూజ చేస్తే వెంటనే అనుగ్రహిస్తుంది. పాడి పంటలు, నీటిని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది. మాకు తొందరగా వారాహి అమ్మవారి అనుగ్రహం కావాలి, దానికి ఏదైనా మార్గం ఉన్నదా అని కొంతమంది అడుగుతారు. దానికి హయగ్రీవస్వామి అగస్త్య మహర్షికి ఆ మార్గం గురించి చెప్పాడు. ఆ అద్భుత మార్గం ఏంటంటే, వారాహి అమ్మవారికి సంబంధించి కొన్ని నామాలు ఉన్నాయి. ఆ నామాలు చదివినా లేదా విన్నా అమ్మవారు అనుగ్రహిస్తుందని హయగ్రీవస్వామి అగస్త్య మహర్షికి చెప్పాడు. దానికి అగస్త్య మహర్షి ఇలా అంటాడు, నామాలు అంటే ఎన్ని నామాలు? 108 నామాలా లేదా 1000 నామాలా అని అడుగుతాడు. దానికి హయగ్రీవస్వామి ఇలా చెబుతాడు, లేదు మహర్షి, వారాహి అమ్మవారికి సంబంధించి 12 నామాలు ఉన్నాయి. అవి చదివితే చాలు లేదా వింటే చాలు, వారాహి అమ్మవారి అనుగ్రహం వస్తుంది. అమ్మవారు స్వప్నంలో కనిపించి మీకు అంతా చెబుతుంది. హయగ్రీవస్వామి అగస్త్య మహర్షితో ఆ 12 నామాల గురించి వివరించాడు. ఓ అగస్త్య మహర్షి, ఈ 12 నామాలు వింటే చాలు. ఎవరైనా సరే వారాహి అమ్మవారికి సంబంధించి ఈ 12 నామాలు శ్రద్ధతో ఆలకిస్తే ఆ వారాహి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారు ప్రసన్నురాలవుతుందని చెప్పాడు. ఆ 12 నామాలతో అమ్మవారిని పిలిస్తే పలుకుతుంది. ఆ 12 నామాలు ఏంటి అంటే, ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాల్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిజ్ఞై నమః.
ఎవరైతే ఈ 12 నామాలను జపిస్తారో లేదా వింటారో అలాంటి వారికి 5 అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహిదేవిని పూజిస్తే మనకు కలిగే అద్భుత ఫలితాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అమ్మని ఈ ఆషాఢమాసం నవరాత్రులలో పూజిస్తే 5 అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. మొదటిగా, కష్టాల్లో కూరుకుపోయి ఉన్నా లేక భూ సంబంధమైన తగాదాలు ఉన్నా, స్థలం విషయంలో విభేదాలు, భూమి ఆక్రమించారు, భూమి విషయంలో అన్యాయం జరిగిందని అనుకునేవారు, లేక రియల్ ఎస్టేట్లో పనిచేసేవారు ఇంకా అభివృద్ధి చెందాలన్నా అలాంటి వారందరికీ వారాహిదేవిని ఆరాధిస్తే ఎంతో ప్రయోజనకరం. ఎందుకంటే భూమిని ఉద్ధరించిన వరాహస్వామి శక్తి వారాహిదేవి. అందుకని వారాహిదేవి అమ్మవారిని పూజిస్తే ఇటువంటి సమస్యలన్నీ అమ్మవారు తొలగిస్తారు. ఇక రెండవ ప్రయోజనం ఏంటి అంటే శత్రునాశనం. ఈ అమ్మవారిని ఆరాధిస్తే కనుక శత్రువు మన మీద చెయ్యి పెడితే కాల్చి పారేస్తుంది అమ్మవారు. శత్రువులను మన కళ్ళ ముందే అతలాకుతలం చేస్తుంది. శత్రువైనా వాళ్ళు మనసు మార్చు తల్లి అని ఉపాసన చేస్తే అమ్మవారు ఎంతో సహకారం చేస్తుంది. ఇక మూడవది, ఈ అమ్మవారు సస్యదేవత. సస్యము అంటే పంటలు, పొలాలు, వీటికి సంబంధించినది. మీరు వారాహి అమ్మవారి స్వరూపం చూస్తే ఒక చేతిలో నాగలి ఉంటుంది, ఒక చేతిలో రోకలి ఉంటుంది. ఇవి ఎందుకు అంటే నాగలి అనేది పొలాన్ని దున్ని విత్తనాలు నాటడానికి, రోకలి అనేది వచ్చిన గింజలను దంచి మనం తినడానికి. అంటే పంట, దానికి సంబంధించిన ఆహారం, వాటన్నిటినీ కాపాడే దేవత వారాహి దేవత. అందుకే ఈ అమ్మను సస్యదేవత అంటారు. ఎవరైనా రైతులు పొలంలో ఒక చిన్న గూడు లాంటిది పెట్టుకుని అందులో వారాహి అమ్మవారి పటం పెట్టుకుని ప్రతిరోజు దీపం పెట్టి 2 అగరబత్తులు వెలిగించి అమ్మవారిని పూజిస్తూ ఉంటే అక్కడ సస్యశ్యామలం చేస్తుంది అమ్మవారు. ఇక నాలుగవ ప్రయోజనం ఏంటి అంటే, మీలో కొంతమంది చేతబడి జరిగిందని బాధపడుతూ ఉంటారు. దానికోసం లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటి అనుమానాలు మీకు ఉంటే రూపాయి ఖర్చు పెట్టకుండా వారాహి అమ్మవారిని పూజించండి. అన్ని సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఇక ఐదవది, ఆఖరి ప్రయోజనం ఏంటి అంటే ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. మనకు అంతుపట్టని వ్యాధులు బాధ పెడుతుంటే, అంటే మనోవ్యాధులు, శారీరక వ్యాధులు బాధిస్తూ ఉంటే వైద్యుడిని సంప్రదించినా ఏం లేదని చెబుతాడు. అలాంటి వారు వారాహిదేవిని ఆరాధిస్తూ ఉంటే ఆరోగ్యవంతులవుతారు.
ఎందుకంటే ఈ అమ్మవారి రథం మీదే ధన్వంతరి, అశ్విని దేవతలు కూర్చొని ఉంటారు. వాళ్ళు ఎలాంటి వ్యాధులనైనా పోగొట్టి ఆరోగ్యవంతుల్ని చేస్తారు. ఈ 5 ప్రయోజనాలు వారాహి అమ్మవారిని పూజిస్తే కలుగుతాయి. వారాహి రూపం ఇంచుమించు వరాహ రూపాన్నే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంతో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ అమ్మ వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవర హస్తాలతో శంఖము, నాగలి, రోకలి, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన మాత ఈ వారాహి అమ్మ. అందుకే ఈ అమ్మను రాత్రి వేళల్లో పూజించడం జరుగుతుంది. వారాహి దేవత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ లేదా తెల్లవారుజాములలో మాత్రమే ఉంటుంది. వారాహి అమ్మవారికి ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడు అయిన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్వినీ దేవతలు కొలువై ఉంటారు. ఈ అమ్మను ప్రార్థిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః.